కాశీబుగ్గ, శ్రీకాకుళంలోని కాశీబుగ్గలో ఈరోజు జరిగిన దారుణ సంఘటన, విషాద సంఘటన అందరికీ తెలుసు. 10 మంది మృతి చెందారు, 10 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారని అయితే తెలుస్తోంది. ముఖ్యంగా చూస్తే ఈ ఘటనపై ఆ ఆలయ ధర్మకర్త అయినటువంటి హరిముకుంద్ పండా గారు అయితే కనుక స్పందించారు. అలాగే ఈ ఆలయం గురించి కొన్ని విషయాలు అయితే ముఖ్యమైన విషయాలు కూడా వెలుగులోకి అయితే రావడం జరిగింది. ఓకే, చాలా మంది అయితే విమర్శ చేస్తున్నారు, ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోలేదు, అదేవిధంగా ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు, ఎండోమెంట్ పట్టించుకోలేదు. ముఖ్యంగా మొదటి విషయం ఏంటంటే ఈ ఆలయం రీసెంట్గానే నిర్మించడం జరిగింది, ఇది ఎండోమెంట్ పరిధిలో అయితే లేదు. అసలు ఈ ఆలయం గురించి విశేషాలు ఏంటని చూస్తే ఈ ఆలయ ధర్మకర్త ఒక పెద్ద ఆయన వచ్చి హరిముకుంద్ పండా గారు అయితే కనుక ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఈ ఆలయం అయితే ఎప్పటి నుంచో కడుతూ ఉన్నారు, కానీ ఇది పూజలు అవి చేయడం స్టార్ట్ అయింది అయితే మే నెల నుంచే ఈ ఆలయంలోకి భక్తులను రావడం అయితే అనుమతిస్తున్నారు, ఈ సంవత్సరం మే నెల నుంచి అయితే కనుక. ఇప్పటికే ఈ యొక్క ఆలయం గురించి సోషల్ మీడియాలో చాలా ప్రచారం అయితే జరిగింది. అంటే కొత్తగా కడుతున్నారు, ఇంచుమించు మరో తిరుపతిలాగా నిర్మిస్తున్నారు. ఎందుకంటే ఆలయ ధర్మకర్త గారు ఒకసారి ఆ పెద్ద ఆయన తిరుపతి వెళ్ళినప్పుడు సరిగ్గా సమయానికి సరిగ్గా దర్శనం అది జరగలేదని చెప్పి ఆ కారణంతో అయితే ఈయన వచ్చి ఆయన సొంత భూమి 12 ఎకరాలు ఆయన సొంత భూమి ఉంటే అందులో ఈ యొక్క ఆలయం నిర్మించారు. ఆలయం 5 ఎకరాల్లో అయితే కనుక ఈ ఆలయం నిర్మించినట్లుగా చెప్తున్నారు. ఒకవేళ ఈ ఆలయం కెపాసిటీ కూడా కేవలం 2 నుంచి 3 వేల మంది భక్తులు మాత్రమే అని అయితే ఆయన కూడా చెప్తున్నారు. అంతమంది వస్తారని ఎవరూ అనుకోలేదు, అంత జనం వచ్చేస్తే నేనేం చేయను అని చెప్పేసి ఆయన కూడా చెప్తున్నారు. ఆయన అయితే స్పందించడం జరిగింది. సాధారణంగా రోజుల్లో అయితే కనుక ఒక 500 నుంచి 1000 మంది దాకా ఆలయానికి అయితే వస్తూ ఉంటారు. ఏదైనా శనివారం కానీ ప్రత్యేక పర్వదినం ఏదైనా ముఖ్యమైన పండుగ రోజుల్లో 2 నుంచి 3 వేల మంది వరకు వస్తుంటారు. అంతకు మించి ఆలయానికి కెపాసిటీ కూడా లేదని అయితే ఆయన చెప్తూ ఉన్నారు. కాకపోతే ఈరోజు ఈ ఏకాదశి పర్వదినం రోజు సందర్భంగా ఒకేసారి 25,000 మంది వరకు కూడా రావడం జరిగింది. అయితే లోపలంత జనం ఉన్నారని తెలిసినప్పటికీ కూడా మిగిలిన వారైతే వెనక్కి వెళ్ళడం అయితే ఏం చేయలేదు. అందరూ లోపలికి వెళ్ళి ఆ బారికేడ్ విరిగిపోయి మొత్తం 10 మంది అయితే మరణించారు. సో 10 మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం తర్వాత ఈ యొక్క విషయాలు అయితే కనుక బయటకు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా సోషల్ మీడియాలో కూడా ఈ ఆలయం గురించి విపరీతమైన ప్రచారం వల్ల ఏంటో మరి ఈరోజు అంతమంది జనం వచ్చేసారు. రోజుకైతే 1000 మంది, ఏదైనా పర్వదినాల్లో 2-3 వేల మంది వస్తారు. అందుకే అంత జనం వస్తారని ఎక్స్పెక్ట్ చేయక మేమంటే ముందుగా ఊహించక ఎటువంటి భద్రత తీసుకోలేదు అని చెప్పేసి ఆలయ ధర్మకర్త అయితే చెప్తున్నారు. అంతమంది వస్తారని నేను అసలు అనుకోలేదని చెప్పేసి. ఇంకా ఆయన ఏంటి చెప్తున్నారంటే కనుక ముందుగా పోలీసులకి కూడా సమాచారం మేమైతే ఇవ్వలేదు అని ఆయన అంటున్నారు. ఎందుకంటే ఈరోజు అంత జనం వస్తారని ఊహించక మేము ఆ పోలీసులు కూడా ముందస్తు సమాచారం ఇవ్వటం లేదు. పైగా ముందేంటంటే ఇది ఎండోమెంట్ పరిధిలో లేదు, ప్రైవేట్ ఆలయం అని అయితే స్పష్టం చేశారు. అప్పటికి చాలా వీడియోల్లో మన గరికపాటి గారు కూడా చెప్పడం జరిగింది, ఏదైనా క్షేత్రానికి వెళుతున్నప్పుడు ఒకవేళ మీరు చూసినా ఏం చేసినా ఏదైనా క్షేత్రానికి వెళుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పర్వదినాల్లో వెళ్ళకండి అని ఆయన ఘంటాపథంగా చెప్తుంటారు. ఖచ్చితంగా కొట్టినట్టే చెప్తారు, పర్వదినాల్లో వెళ్ళకండి. మీరు ఆలయం కానీ ఏదైనా చూడాలనుకుంటే ఉత్తప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు అతిథి ఏది అది ఏది పట్టించుకోవద్దు. ఆలయం చూడాలనుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళండి తప్ప పర్వదినాల్లో వెళ్ళకండి. తొక్కిసలాట తోపులాటలో గుడి కూడా మీరు సరిగ్గా చూడలేరు, విసుగు తప్ప అని ఆయన చాలాసార్లు చెప్పారు. కాకపోతే మరి ఎందుకు ఈరోజు పర్వదినం అని ఆలయానికైతే జనం పోటెత్తేశారు.